ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం ఒక దేశానికి సంబంధించి రక్షణ కోసం ఎప్పుడైనా మిలిటరీలో ఎక్కువ శాతం, 100లో 80% ఖచ్చితంగా మెన్నే ఉంటారు. మగాళ్లకు సంబంధించి ఆర్మీలో ఉంటే ఖచ్చితంగా మన ప్రాణాలు మన చేతిలో ఉంటాయి అనేది చాలా మంది నమ్ముతూ ఉంటారు. కానీ ఎప్పుడైనా ఉమెన్కి సంబంధించిన వాళ్ళు కూడా ఆర్మీలో ఉంటే ఎలా ఉంటుంది, ఏంటనేది ఎప్పుడైనా ఆలోచించారా? ఇది ప్రస్తుతం పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో జరిగింది. ఓ ఇండియన్ అమ్మాయి, ఎస్ మీరు విన్నది నిజమే, ఇండియన్కి సంబంధించిన ఒక అమ్మాయి బలూచిస్తాన్లోని కొంతమంది సైనికులని వణికిస్తుంది. ఆ అమ్మాయి ఎవరు, ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే పాకిస్తాన్ అదేవిధంగా బలూచిస్తాన్, ఇండియా ఈ బార్డర్స్ మధ్యలో చూసుకుంటే బలూచిస్తాన్ అనే దగ్గర నుంచి చాలా మంది ఇటు వార్ అనేది చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక ఫైరింగ్ జరుగుతూ ఉంటుంది. అక్కడ ఖచ్చితంగా భద్రత అనేది ఎక్కువగానే ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా అక్కడ మెన్నే ఉంటారు. కానీ ఒక్కరోజు మాత్రం ఈ అమ్మాయి వెళ్ళింది. వెళ్ళిన వెంటనే తన తూటాలతోని ఎదురుగా ఉన్న వందలాది మంది సైనికులు ఒక 10 స్టెప్స్ వెనక్కి తీసుకునేలా చేసింది. ఎస్, ఆ అమ్మాయికి సంబంధించి ఈరోజు తెలుసుకుందాం. ఎందుకంటే తాను ఆ యుద్ధం చేస్తూనే వీరమరణం పొందింది. పాకిస్తాన్ ఆర్మీతో పోరాడుతూ వీరమరణం పొందిన బలూచిస్తాన్ యువతి ప్రజెంట్ సోషల్ మీడియా అంతా కూడా ఉంది. అయితే ఆ అమ్మాయి పేరు వచ్చేసి ఫిదాయి హవా బలూచ్ అనే ఈ యువతి ఎవరైతే ఉన్నారో సైనికులపై తూటాల వర్షం కురిపించింది. ధైర్యంగా ముందుకు వెళ్ళడంతో అక్కడి ఉన్న సైనికులందరికీ కూడా తీను ధైర్యం ఇచ్చిందనే చెప్పాలి. ఇక మిగతా ఎవరైతే అమ్మాయిలు అక్కడ సోల్జర్స్గా ఉన్నారో ప్రతి సోల్జర్కి, ఆఖరికి అక్కడ కొంతమంది మెన్ సోల్జర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం వెనకడుగు వేస్తే, లేదు మనం ముందుకు వెళ్ళాల్సిందే, మా ప్రజల్ని మనం కాపాడాల్సిందే అని చెప్పి తను ముందుకు వెళ్ళి అక్కడున్న ఎంతో మంది ప్రాణాలను అయితే తీసిందనే చెప్పుకోవచ్చు. ఇక దాని తర్వాత 12 గంటల సమయంలో తను అక్కడికక్కడే వీరమరణం పొందింది అదే యుద్ధంలో. అయితే ఈ పోరాటం ముగియకన్నా ముందు ఖచ్చితంగా మనందరం కూడా దీనికి సంబంధించి ముందుకు అడుగు వేయాలి, లేకపోతే మన ప్రజలపైన వీళ్ళందరూ విరుచుకుపడతారు. తమ భయానికి ఆ అమ్మాయి ఎలా ఏ విధంగా అయితే తూటాల వర్షం కురిపించిందో తన భయానికి పాకిస్తాన్ సైనికులు కనీసం ముందుకు రావడానికి కూడా వణికిపోయారు. అంత అద్భుతంగా అంత డేరింగ్గా ఉంది. అంటే ఉమెన్స్ ఎవరెవరైతే ఉంటారో పాకిస్తాన్, ఇండియా ఇదంతా పక్కకు పెట్టేసి ఉమెన్కి సంబంధించిన వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా అక్కడ ఖచ్చితంగా వాళ్ళు ముందస్తులో ఉండే ప్రయత్నం 100కి 200% చేస్తారు అనే దానికి ఇది నిదర్శనం అనే చెప్పాలి. ఎందుకంటే అమ్మాయివి అసలు డ్రైవింగే రాదు అనే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈ అమ్మాయిని ఎంతో మంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు. ఆర్మీకి వెళ్ళాలి అంటే నువ్వు అమ్మాయివి అని చెప్పిన వాళ్ళందరూ, నేవీకి వెళ్ళాలంటే నువ్వు అమ్మాయివి అని చెప్పిన వాళ్ళందరూ ఇప్పుడు నోర్లు మూసుకుంటున్నారు. ఎందుకంటే ఇలాంటి యువత ఎంతో మంది ఉన్నారు. అక్కడ బలూచిస్తాన్లోని అసలు వాళ్ళని చూస్తేనే కరుడుగట్టిన తీవ్రవాదుల్లా ఉంటారు. అలాంటి వాళ్ళని, అలాంటి వ్యక్తుల్ని వెనకడుగు వేయించేలా చేసిన ఈ వీర వనితకి సంబంధించి ప్రజెంట్ అందరూ కూడా ఆమె వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ హ్యాట్స్ ఆఫ్ టు you అని చెప్పేసి చాలా మంది ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు. ఈ వీర వనిత లేకపోవడంతో తనకి సంబంధించి కంప్లీట్గా ఇండియన్ సోల్జర్స్కి ఎలా అయితే సంతాపం వ్యక్తం చేస్తారో అదే విధంగా అదే సెల్యూట్ని, అదే గ్రాటిట్యూడ్ని అయితే ప్రస్తుతం తనకి ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి ఫర్దర్గా ఆ వీడియోస్ని కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయబోతున్నారు. ఇక ప్రజెంట్ ఒక వీడియో అయితే వైరల్గా మారుతుంది. ఒకసారి మీరు కూడా ఆ వీడియో చూసేసేయండి.
సో చూసారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ మనం టీవీ.